Hi friends, welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష మూడు వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి నిన్నటికి వాటికి పది రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి నిన్నటికి వాటికి పది రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. ఈ రోజు అయితే బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో పెరుగుతాయా తగ్గుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై ఒక్క వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్నటికి వాటికి పదకొండు వందల రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. ఈరోజు వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల అయితే నమోదు చేసుకున్నాయి. మరి రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.